హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. అయితే balcony makeover మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. అంటే ఫస్ట్ అయితే మా బాల్కనీ ఎలా ఉండేది ఏంటనేది ఈ వీడియోలో మీకు షేర్ చేసేస్తున్నాను. మా గార్డెన్ అంతా కూడా మా ఇంటి బ్యాక్ సైడ్ ఇలా ఉండదన్నమాట. ఫస్ట్ ఇలా ఉండేది కాదు, నార్మల్గా మట్టి అలా ఉండేది. దీని తర్వాత గచ్చు అవి వేయించడం వల్ల కొంచెం నీట్గా ఉంది కదా, దీన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసి నీట్గా చేసుకుందాము ఉన్నన్నాళ్ళైనా అనేసి అయితే మొత్తం బాల్కనీ మొత్తం లుక్ అనేది చేంజ్ చేశాను. నాకు తెలిసిన కొన్ని ఐడియాస్తో నెక్స్ట్ నాకు నచ్చినట్లుగా అయితే ఈ బాల్కనీ మొత్తం, balcony garden మొత్తం అయితే క్లియర్గా చేసుకున్నాను అనమాట. దానికోసం నేను ఒక్కదాన్నే ఎంత కష్టపడ్డానో ఈ వీడియోలో మీకు షేర్ చేయాలి అనుకుంటున్నాను. అయితే ఇదంతా కూడా ఒక్క రోజులో అయితే అవ్వలేదు, ఒక్క రోజులో కూడా ఇది చేయలేమండి. బాల్కనీ మొత్తం ఒకే రోజులో నీట్గా సర్దుకోవాలి, నీట్గా క్లీన్ చేయాలి అంటే అవ్వదు. నార్మల్గా ఒక మొక్క నుంచి అంటే కుండీల్లోని మొక్కల్ని సర్దడమే ఒక 5-6 గంటలు పడుతుంది అన్ని కుండీల్లో. అటువంటిది balcony makeover నీట్గా చేయాలి అంటే చాలా రోజులు పడుతుంది కదా. అలా నాకు చాలా డేసే పట్టింది. అంతా ఒకే డ్రెస్తో ఒకే రోజులో చేశానని నేను ఇక్కడ అబద్ధాలు అయితే చెప్పను, నాకు చాలా డేస్ పట్టింది. కాకపోతే అన్ని డేస్లో అంటే ఏ ఏ రోజులో ఏంటేంటి చేశానా అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ నేను ఈ బాల్కనీ లుక్ లాస్ట్లో ఎలా సర్ది పెట్టుకున్నాను అనేది కూడా మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వచ్చేసరికి తులసమ్మ పెయింట్ ఉంటుంది కదా, ఎల్లో కలర్ పెయింట్ మొత్తం రిమూవ్ అయిపోయిందండి వర్షాలకి అన్నిటికీ కూడా. ఫస్ట్ చేంజ్ చేయాల్సింది బాల్కనీలో చేంజ్ చేయాల్సింది తులసమ్మ కదా. తులసమ్మను అయితే ఫస్ట్ వెడ్నెస్డే రోజు నీట్గా క్లీన్ చేసి, వెడ్నెస్డే రోజు అయితే ఇలా ఎల్లో కలర్ పెయింట్ ఉంటుంది కదా, పెయింట్ డబ్బాలు ఎల్లో అండ్ రెడ్ వైట్ అయితే తీసుకొచ్చాను. అవి కూడా వీడియో చూసారు కదా అవన్నీ. వాటితో అయితే ఫస్ట్ ఎల్లో కలరు కొంచెం ఎక్కువ పెయింట్ తీసుకున్నాను అనమాట. ఎంత పడుతుందో మనం గెస్ చేయలేం కదా. డబల్ కోటింగ్ వేసాను. ఫస్ట్ ఒక కోటింగ్ వేసేటప్పుడు వీడియో మీకు షేర్ చేద్దాము అనేసి అయితే వీడియో షూట్ చేశాను. ఫస్ట్ డే ఒక కోటింగ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఇంకొక కోటింగ్ వేసాను. దాని తర్వాత రెడ్ కలరు అమ్మవారికి కిందన లోటస్ ఉంటుంది కదా, లోటస్కి రెడ్ కానీ పింక్ కానీ బాగుంటుంది అనేసి అయితే రెడ్ వేసుకుంటున్నాను ఇక్కడ.
ఇదంతా కూడా నాకు ఒక్క రోజులో అవ్వలేదండి. ఇది మొత్తం నేను ఒక్కదాన్నే, అంటే ఇంట్లో పనులన్నీ అయిపోతాయి కదా, పనులన్నీ అయిపోయిన తర్వాత ఈ పనిలోకి వచ్చేదాన్ని. అండ్ అప్పటికి నాకు హెల్త్ కూడా బాగాలేదు, హెల్త్ సహకరించకపోయినా కొంచెం మనం ఇంటిని చూసి ఇల్లాల్ని చూడాలంటారు కదా, అలా అన్నట్లు మన ఇంటి ముందు ప్రాంగణం అంతా ఎంత నీట్గా ఉంటే మనకి బయట కాసేపు కూర్చొని కుర్చీలు వేసుకొని టీ తాగడానికి కూడా అంత హ్యాపీగా ఉంటుంది. గార్డెను అంటే ఇంటి ముందు పచ్చని చెట్టు ఉంటే అంత పీస్ఫుల్గా మనకు అనిపిస్తుందండి. మీకేమో కానీ నాకు ఈ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం, ఏ ప్లాంట్ అని కాదు. అందుకనేసి ఇంకా గార్డెన్ makeover చేసుకోవాలి అని చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను, ఇప్పటికైతే కుదిరింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు ఈ తులసమ్మకి 2 డేస్ పట్టిందనమాట. ఫస్ట్ కోటింగ్ వేయగానే సెకండ్ కోటింగ్ వేయకూడదు, మొత్తం ఊడొచ్చేస్తుంది అనమాట. అంత ఫస్ట్ వేస్తాం కదా అదంతా మళ్ళీ వచ్చేస్తుంది బ్రష్కి. అలా కాకూడదు అంటే ఫస్ట్ మనం వేసుకున్న తర్వాత బాగా ఆరాలి, తర్వాత నెక్స్ట్ డే వేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ డే ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత చుక్కలు, ఇంకా ఇదొక సిమెంట్ రాయిలా ఉంది కదా, ఇది కూడా నేను makeover చేసుకున్నానండి. అప్పుడు చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, వాటిని అన్నిటిని ఒక దగ్గర చేసి అలా దీపానికి గాలి తగలకుండా చేసుకున్నాను అనమాట. అది లోటస్ వేసుకున్నాను కదా ముగ్గులాగా ఫ్లవరు, లోటస్ ఫ్లవరు రెడ్ దాంతో, అది కూడా నేనే చేసుకున్నాను. ఇంకా దానికి కూడా ఎల్లో కలర్ పెయింట్ వేసి లోటస్ ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా ముందనైతే అమ్మవారి ముందు పద్మ ముగ్గు మనకి మోస్ట్ ఇంపార్టెంట్ కనుక పద్మ ముగ్గు అయితే వేసుకొని చుట్టూరు ఇలా డిజైన్ అయితే పెట్టుకున్నాను అండి. అండ్ ఇక్కడ ఎందుకో నాకు కొంచెం మరీ అంత లుక్లా లేదని కొంచెం వైట్ వేద్దాము మధ్యలో అనేసి వైట్ వేసాను, కానీ అంత లుక్ అనిపించలేదు. అందుకని మళ్ళీ ఇంకా స్టాప్ చేసేసాను. ఫైనల్లీ లుక్ అయితే తులసమ్మని అయితే ఇలా రెడీ చేసుకున్నానండి. నాకు చాలా బాగా అనిపించింది. అయితే ఈ వీడియో పోస్ట్ చేసేసరికి లేట్ అవ్వడం, కొంచెం అమ్మవారి లుక్ అనేది చేంజ్ అవ్వచ్చు, కానీ ఇంకా వేసిన వెంటనే నాకు లుక్ అయితే చాలా బాగా అనిపించింది. నేను కష్టపడిన దానికి బాగా వచ్చింది, ఫైనల్ లుక్ అనిపించింది. ఇదంతా కూడా పెయింట్ చేసుకున్నాను అనమాట. పెయింట్ చేసుకొని రెడ్ కలర్ పెయింట్ వేసేసి సైడ్లో ఉంటాయి కదా దాని మీద వైట్ చుక్కలు అవి పెట్టుకున్నాను. ఇంకా తల్లి ముందు అయితే లోటస్ ముగ్గు, నెక్స్ట్ అష్టదళపతి ముగ్గు వేసుకున్నాను అనమాట. ఇంకొక ఐడియా ఏంటి అంటే, మాకు మా ఇంటి వెనక సైడు ఇంకా రోడ్డు కన్నట్లు ప్లేస్ ఉందంట, మనకి తెలియదు కానీ ఇంకా రోడ్డు ఇంకా అందరూ అలానే తిరుగుతుంటారండి మా చుట్టుపక్కల హౌసెస్ వాళ్ళంతమంది. ఇంకా తిరిగేటప్పుడు నేను చాక్ పీస్తో ముగ్గు వేసినా కూడా ఇంకా పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ చెప్పిన అందరి దగ్గర మనం బ్యాడ్ అవుతాం తప్పించి వాళ్ళు తిరగడం ఆపరు కదా. ఇంకెందుకని ఇంకా సైడ్ని కూడా పెయింట్తో ఇంకా ముగ్గు వేసుకుందాం. వాళ్ళు ఎన్నిసార్లు తొక్కినా వర్షం పడినా ఇంకా చెరిగిపోకుండా బాగుంటుంది కదా అనేసి ఇక్కడ కూడా చిన్న డిజైన్ లాగా, అంటే అటువైపు ఇటువైపు డిజైన్ వేద్దాం అనుకున్నాను యాక్చువల్లీ. కాకపోతే తులసమ్మ ఒకవైపు ఉంటుంది, ఈ డిజైన్ అనేది ఇంకో వైపు ఉంటుంది అనమాట. ఇటువైపు డిజైన్ వేశాను కదా, ఈ డిజైన్ వైపు అనేది ఒకవైపు, తులసమ్మ అనేది ఇంకో వైపు అనమాట. తులసమ్మని ఈస్ట్ వైపు అలా ఉంటుంది అనమాట. ఈస్ట్కి అంటే ఈస్ట్ వైపు పెట్టాను తులసమ్మని, ముఖం అటువైపు ఉండదు కానీ మన వైపు ఉంటుంది, వెస్ట్ వైపు. ఇదైతే వెస్ట్ సైడ్ వచ్చేటట్టుగా ఈ డిజైన్ అనేది పెట్టుకున్నాను. ఫైనల్ లుక్ ఇది ఎలా ఉంది ఏంటనేది ఈ డిజైన్ కూడా చూపిస్తాను. అండ్ ఇటువైపు ఇంకొక వాటర్ పైప్ ఉంటుంది అనమాట. అక్కడ చేసి ఒక చిన్న ముగ్గులాగా వేసుకుందాము. నిత్యం ఉంటుంది కదా రంగోలీ వేసుకుంటే, మరీ పెద్దది కాకపోయినా చిన్నదిగా అయితే వేసుకున్నాను అక్కడ కూడా ఒక రంగోలీ. ఈ రంగోలీ వేయడానికి కూడా రీజన్ ఉందండి. నాకు ముగ్గులంటే చాలా ఇష్టం, కానీ వేసిన వెంటనే ఎవరైనా తొక్కుతుంటే చాలా చిరాకు వస్తుందండి. మీరేమనుకుంటారో కానీ కొట్టాలన్నంత కోపం వస్తుంది. అంత కష్టపడి చుక్కలు వేసి ముగ్గు వేస్తే ఇలా మట్టేస్తున్నారు ఏంటా అనిపించేది. ఇంకా అలా కాదు, ఇక్కడ కూడా ఒక చిన్న రంగోలీ పెట్టుకుంటే లుక్ బాగుంటుంది కదా. ఆ డిజైన్కి సైడ్ డిజైన్ పెట్టుకున్నాను కదా, ఆ డిజైన్కి ఈ ముగ్గుకి మధ్యలో ఇంకా గార్డెన్ makeover చేసుకుందాము అంటే స్టాండ్ అలా పెట్టేసి మొక్కలు సర్దుదామని. అంటే ఫస్ట్ నేను ఊహించుకుంటానండి ఇలా చేద్దాము అలా చేద్దామని. కాకపోతే వెంట వెంటనే కాకపోయినా కొంచెం లేటుగా అయినా మన ప్లాన్ అనేది నీట్గా నేను ప్లాన్ చేస్తాను కదా, ఆ ప్లాన్ లేట్ అయినా ప్రాపర్గా జరగాలి, అనుకున్నది నీట్గా అవ్వాలనుకుంటాను. అలా అయితే ఇంకా ఫస్ట్ ఇక్కడ ముగ్గు వేసేద్దాము. ఈ ముగ్గు వేసుకుంటే అసలు చెరగదు కదా, ఇంకా చెరిగిపోయింది కదా ఇంకోసారి పెయింట్ వేసుకోవచ్చు. ఒక 2 months or 3 months అయినా ఉంటుంది కదా. అదే చాక్ పీస్తో వేసింది అయితే వెంటనే చెరిగిపోతుంది, ఇంకా బాగుంటుంది కదా అనేసి ఇక్కడ ఒక ముగ్గు వేసుకున్నాను. ఇటువైపు సైడ్న ఒక డిజైన్ అయితే వేసుకున్నాను అనమాట. అండ్ అలా వేసుకున్నా కదా, వేసుకున్న తర్వాత ఇంకా ఎల్లో అండ్ రెడ్తో అలా చుక్కలు పెట్టుకుంటే బాగుంటుందని ఎల్లో దాంతో రెడ్ దాంతో అయితే చుక్కలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఎల్లో పెయింట్తో చుక్కలు పెట్టుకున్నాక దానిపైన రెడ్ చుక్కలు కూడా పెట్టుకున్నాను. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత ఇంకా ఫైనల్లీ డిజైన్ ఉంటుంది కదా, డిజైన్ సైడ్ డిజైన్ వేసుకున్నాను అని ఈ డిజైన్ మీద కూడా అలా పెట్టుకున్నాను. ఫైనల్లీ ఈ డిజైన్ అండ్ ముగ్గు లుక్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఇంతటితో ఈ గార్డెన్ మేకోవర్లో సగం పార్ట్ అయినట్లు అనమాట. ఇంకా తులసమ్మ అమ్మవారు అయితే అమ్మవారిని ఇలా డెకరేట్ చేసుకున్నాను ఇంకా పెయింట్తో. అండ్ ఇప్పుడు ప్లాంట్స్ని ఎలా తులసమ్మ బ్యాగు ఎలా పెట్టుకున్నాను ఏంటనేది కూడా మీకు చూపిస్తాను.
ఇది ఈవినింగ్ అండి, ఇంకో నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే చేశాను. ఇంకా చూసారు కదా, నేను నిల్చున్నా కదా బ్యాక్ సైడు, అదంతా మాకు వీధి రోడ్డు వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి మా పక్కనున్న హౌస్ వాళ్ళు ఎవరు వెళ్ళాలన్నా ఇలానే వెళ్ళాలి. అందుకని నేను మెయిన్ పెయింట్తో ముగ్గులు వేయడానికి రీజన్ కూడా అదేనండి. ఏం వేసినా అలా మట్టేస్తూ ఉంటారు. అండ్ కుండీలు కూడా వాళ్ళు కడ్డుతున్నాయేమో అదొక నాకు అలా థింక్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఇంక ఇలా కాదు, మొక్కల్ని ఎలా పెడితే బాగుంటుంది, యూనిక్గా ఉండాలి చూడడానికి, అండ్ ఇంకోళ్ళకి ఇబ్బంది కలగకూడదు, వాళ్ళు నడ్డానికి వీలుగా ఉండాలి, నాకు కూడా మొక్కలు పెట్టేటప్పుడు చూడడానికి బాగుండాలి, నీట్గా యూనిక్గా ఉండాలి అనుకున్నాను. ఒక ఏదైనా చేయాలి అనుకుంటే ఒక మ్యాప్ గీసుకుంటాను మా ఇంట్లో. అది లేట్ అయినా కూడా, అది ఎన్ని రోజులు నెలలు పట్టినా కూడా అలానే చేయాలి, ఇది ఇలా చేయాలి అని ప్రాపర్గా అనుకుంటా అనమాట. లేట్ అవ్వచ్చండి వేసిన ప్లాన్, కానీ అలానే చేయాలి, ఆ ప్లాన్ అనేది కూడా మారదు, అలానే చేయాలనుకుంటాను. అలా అయితే ఇంకా ప్లాన్స్ చూసారు కదా ఫస్ట్ వీడియోలో, ఫస్ట్ ప్లాన్స్ అన్నీ కూడా అలా ఉండేదన్నమాట. వెనక్కి చూసారు కదా మొత్తం అండి వాటర్ నిండిపోయి బాగా స్మెల్ వచ్చేస్తుంది వర్షాకాలంలో. ఇంకా అటువైపు ఉంచితే కుక్కలు అన్నీ జంప్ చేసి కుండీలు ఎక్కడ అటువైపు పడిపోతాయో అదొక టెన్షన్ ఎప్పుడు ఉండేది. ఇంకా మనీ అనేది పక్కన పెట్టేసేయండి, మనీ పెడితేనే డబ్బులు ఇదంతా అవుతుంది. కాకపోతే ఇంత కష్టపడి పెంచిన మొక్క ఒక్కసారిగా పడిపోవడం కానీ పోవడం కానీ, ఇంకా కుక్కలు తొక్కేయడం కానీ, ఇంక ఏవైనా చాలా బాధ అనిపించేదండి. ఇంకా మొక్కల కోసం అద్దెల్లో చాలామంది అంటారు అద్దెంట్లో మొక్కలు అవసరమా అని. ఎప్పుడు సొంత ఇల్లు కడతాం, ఎప్పుడు మొక్కలు పెంచుకుంటామండి. ఇప్పుడున్న కోరికలు మనం అప్పుడు సొంత ఇల్లు వచ్చే వరకు ఈ మనకున్న చిన్న చిన్న ఈ కోరికలైనా మనం తీర్చుకోవాలి కదా. అందుకనేసి ఇంకా నేనైతే ఇంకా makeover అనేది మొదలు పెట్టేశాను. ఇంకా చూసారు కదా, ఈ 3 కుండీలు కూడా చామంతి మొక్కలు అంట్లు ఉండే అప్పుడు అమ్మ ఫస్ట్లో ఇచ్చింది నాకు. అవి ఆ అంట్లు వేసేద్దాము ఒక్కొక్క దాంట్లో విడదీసి అనుకున్నాను. యాక్చువల్లీ దానికోసం తీసుకొచ్చాను. కాకపోతే ఫస్ట్ వీడియోలో మీరు చూసుంటారు, చిన్న కుండీలో ఉండేది మొక్క. దాన్ని ఇలా పెద్ద కుండీలో పెడితే కొంచెం గ్రోతింగ్ బాగుంటుంది కదా అనేసి అయితే పెద్ద కుండీలో అయితే వేసుకున్నాను. ఆ రోజంతా నాకు ఒక 4 అవర్స్ అలా పట్టిందండి ఇదంతా చేసేసరికి. చూసారు కదా, మీకు వీడియోలో ప్రతి ఒక్కటి కూడా కట్ చేసి పెడతాను. ఇది మొత్తం 56 మినిట్స్ అండి. 56 మినిట్స్ ఇది అలాగా 30 మినిట్స్కి అయితే తీసుకొచ్చాను నేను. 13 మినిట్స్కి తీసుకొచ్చాను. చూసుకోండి అంత కట్ చేశాను.
అయితే ఈ స్టాండ్లు బుక్ చేశాను ప్లాంట్స్ కోసం అన్నాను కదా, అటువైపు ఒక స్టాండు ఇటువైపు ఒక స్టాండ్ అయితే పెట్టున్నానండి. అలా పెట్టుకున్న తర్వాత ఆ స్టాండ్లోకి మొక్కలన్నీ కూడా నీట్గా ఫిల్ చేశాను. మట్టి కొత్త కొత్త మొక్కలన్నీ కూడా పాత మొక్కలు పాత కుండీల్లో ఉన్నవి కొత్త కుండీల్లో కొంచెం స్టోరేజ్ అంటే మట్టి ఎక్కువ పట్టే కుండీల్లో అలా అయితే పెట్టున్నాను. పెట్టుకున్న తర్వాత మొత్తం అయితే క్లీన్ చేసి రంగోలీ పెట్టుకున్న తర్వాత వీడియో అనేది షూట్ చేసి మీకు షేర్ చేస్తాను. ఇటువైపు అంతా కూడా పుదీనా, చామంతి మొక్కలు, డింబోఖాన్ మొక్క అంటారు దాన్ని, ఇలా గ్రీనరీ ఉంది కదా స్నేక్ ప్లాంట్ పక్కన ఇది, అదొకటి. అది ఫ్రంట్ సైడ్ ఉండే యాక్చువల్లీ ఎండ కోసమని బయటికి తీసుకొచ్చానండి. తులసమ్మ వెనక్కి ఒక 4 ప్లాంట్స్ వచ్చేలాగా అలా పెట్టాను అనమాట. తులసమ్మ మొక్కది కాకుండా కొంచెం లుక్ బాగుంటుంది కదండి. తులసమ్మకి ఇటువైపు అటువైపు ఒక మొక్క పెట్టాను. అండ్ డిజైన్ వేసాను కదా, అటువైపు స్టాండ్ పెట్టేసి దానిపైన ఒక 4 మొక్కలు. ఇంకా ఇంటి ముందు ద్వారం చూసారు కదా, ద్వారంకి ఎదురుగా కొన్ని మొక్కలు అయితే ఇలా పెట్టున్నాను. మా గార్డెన్ balcony makeover అయితే ఇలా చేసుకున్నాను చక్కగా. ఇప్పుడు మధ్యలో చైర్ వేసుకొని టీ తాగితే సూపర్ ఉంటుందండి. నాకు అలా ఇష్టం మెయిన్ మొక్కలు చూసుకుంటూ కాఫీ కానీ టీ కానీ తాగడం. ఇలా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పటికైతే కుదిరింది. ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఎలా సర్దాను ఏంటనేది. ఫాస్ట్ మోడ్లో పెట్టేశాను కదా, ఇంకా స్లో అనే పెడతాను. అండ్ అంటే వీడియో లెంత్ అయిపోతుందని అలా పెట్టానండి. ఫైనల్లీ చూసారు కదా, ఇటు నుంచి చూస్తే ఇదంతా మా balcony అనమాట. ఇక్కడి నుంచి ఆ చివరి వరకు. ఇంకా కిందన మందారాలు అన్నీ, అంటే 3 కలర్స్ మందారాలు ఉంటాయన్నమాట కిందన. అయితే వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.